ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల ఎవరైతే పనులు అనుకున్న పనులు అవ్వకుండా ఇబ్బంది పడుతూ మానసికంగా ఇబ్బందుల్లో ఉన్నారో, అలాగే జాతకంలో శనిగ్రహ దోషం వల్ల, రాహుకేతు దోషం వల్ల ఇబ్బంది పడుతూ ఏ పని చేసినా కలిసి రావడం లేదు, మాకు మానసికంగాను శారీరకంగాను ఏదో తెలియని బాధలో ఉంటున్నాము అనుకునేవారు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం మంగళవారం నాడు చేసుకోవాలి. రేపు జ్యేష్ఠ మంగళవారం అంటారు. ఈ మంగళవారం చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారానికి ఒక మామిడాకు కావాలి, అలాగే ఎర్రటి దారం, ఇలాంటి కలర్ దారమైనా పర్వాలేదు, ఇలాంటి దారమైనా పర్వాలేదు, సిల్క్దైనా పర్వాలేదు, కాటన్దైనా పర్వాలేదు, మొలదారమైనా పర్వాలేదు, ఎరుపు కలర్ ఉన్నది, ఇలాగ మిక్స్డ్ కలర్, ఎరుపు పసుపు మిక్స్డ్ కలర్ ఉన్నదైనా పర్వాలేదు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను మీకు. స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. రేపు మంగళవారం నాడు ఎవరైతే జాతకంలో శనిగ్రహ ప్రభావం వల్ల, రాహుకేతు ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ మానసికంగాను శారీరకంగాను ఏదో లోపం ఉందని బాధపడుతూ ఉన్నవారు, చేస్తున్న పనుల్లో ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు విపరీతంగా ఎదురవుతున్నవారు ఈ ఉపాయం చేసుకోవచ్చు. ఇది ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. ఈ దారాన్ని, ఇలాంటి దారాన్ని మనం ఎంత హైట్ ఉంటామో, ఎవరైతే చేస్తున్నారో వారు వారంత హైట్ దారాన్ని తీసుకోవాలి. మొలదారమైనా ఈ ఎర్రటి దారమైనా పర్వాలేదు. తీసుకొని మీ దగ్గరలో రేపు మంగళవారం నాడు మగవారైతే మీ దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళండి, లేదా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళండి. వెళ్ళి అక్కడ కూర్చోండి. ఇలా మామిడి ఆకుని తీసుకోండి. మామిడి ఆకుని తీసుకొని ఈ దారాన్ని, ఈ దారమైనా కావచ్చు, మామూలు దారమైనా కావచ్చు, ఎంత మన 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 ఎత్తు ఉన్న దారాన్ని తీసుకున్నాం. ఇలా దారాన్ని చక్కగా చుట్టండి, ఆకు చుట్టూ చుట్టండి, ఇలా చుట్టండి. చుట్టిన తర్వాత మీ ఎంత దారం ఉంటే అంత దారం చుట్టండి. చుట్టి ఆ దారాన్ని అలా ముడివేయండి. ముడివేసి అక్కడ రామమంత్రాన్ని మీరు నూట నిమిషాలు చదువుకోండి. మీరు మంత్రం అంటే ఓం రామే నమః, లేకపోతే ఓం రామాయ నమః, ఓం రామ రామ రామ, ఓం శ్రీరామాయ నమః, ఇలా మీరు ఏ మంత్రాన్నైనా సరే నూట నిమిషాలు చదువుకోండి. రాముడి ఒకవేళ మనకి మీరు రోజు దగ్గరగా దేవాలయం లేకపోతే మీరు మీ ఇంట్లో కూడా దీన్ని చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు లాక్డౌన్లో ఉన్నాం కదండి, మరి గుడికి వెళ్ళలేని పరిస్థితి అంటే మీ ఇంట్లో రాముడి పటం ఉంటే, అంటే రాముడు కుటుంబ సమేతంగా ఉన్న పటం ఉంటే ఆ పటం ముందు కూర్చొని దీపారాధన చేసి ఈ ప్రయోగాన్ని చేసుకోవచ్చు.
ఈ ప్రయోగం చేసిన తర్వాత ఈ ఆకును చుట్టాం కదా, ఆకుకి ఇలా దారం చుట్టాం. ఈ దారాన్ని మీరు పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యం అంటే కొంచెం బెల్లం పెట్టైనా పర్వాలేదు, పటికి బెల్లం చిప్స్ అయినా పర్వాలేదు, పెట్టి మీరు ఈ దారాన్ని అలా ఉంచండి స్వామి దగ్గర. తర్వాత మీరు హనుమాన్ చాలీసా చదివే అలవాటు ఉండి చదవండి, లేదంటే వినండి. హనుమాన్ చాలీసా చదివే అలవాటు లేదనుకునేవారు మీరు ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో అనుకోండి. ఆ తర్వాత ఈ దారాన్ని మీరు ఆకు నుంచి తీసి మీ చేతికి మణికట్టు దగ్గర కానీ, లేకపోతే మీరు చక్కగా దీన్ని ఇంకా మని మీరు కట్టుకునే ఓపిక లేదు అనుకునేవారు ఇలాగే ఈ ఆకుకి ఇలాగే చుట్టి మీ పూజా మందిరం ఉంచేయండి. ఉంచేసి మీరు ఎప్పుడైనా సరే ఏ పని మీద వెళ్తున్నప్పుడు ఈ దారాన్ని మీరు చక్కగా ఇలా తీసుకొని మీ జేబులో పెట్టుకొని వెళ్ళండి. కార్యాలు ఏదైనా సరే అనుకూలత ఏర్పడుతుంది. అదృష్టం కలిసి రావడం లేదు అనుకునే వారికి అదృష్టం కలిసి వస్తుంది. చివరికి ఈ దారమైనా పర్వాలేదు, మందిరంలోకి వెళ్ళి చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటుంది. మరి ఆడవారి విషయంలో నెలసరి ఉన్నప్పుడు చేయమాకండి. అలాగే మైలు ఉన్నప్పుడు అంటే కుటుంబంలో ఎవరైనా మరణించి ఉన్న ఈ ఉపాయాన్ని చేయమాకండి. ఈ ఉపాయం ఇంట్లోనూ చేసుకోవచ్చు, దేవాలయంలో చేసుకుంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆడవారి విషయంలో ఒకటి గుర్తుంచుకోండి, ఇదే ఉపాయాన్ని ఆడవారు శివాలయంలో చేస్తే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వివాహం కావడం లేదండి, మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం అనేవారు కూడా ఈ ఉపాయాన్ని ఆడపిల్లలు శివాలయంలో చేయండి, మీకు వివాహ సంబంధాలు మెరుగుపడతాయి. మీ మణికట్టు కట్టుకోవచ్చు. ఇది ఎప్పుడు మార్చుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలంటే ఈ దారాన్ని, ఈ దారం కొంచెం చీకిపోతుంది, కలర్ విడిచిపోతుంది. ఆ తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఒక నెల రోజులకి ఈ దారాన్ని తీసేయండి. ఎప్పుడైనా తీసేయవచ్చు. ఈ దారం చీకిపోయినప్పుడు ఎప్పుడైనా తీసేయవచ్చు. దారం చీకిపోకుండా ఉండాలి, మనం కట్టుకోకుండా ఉండాలనుకున్నప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇంట్లో ఇలా డైరెక్ట్గా తీసి చక్కగా ముడి వేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని ఉంచుకోవాలి. బయటికి వెళ్తున్నప్పుడు మన పర్సులో కానీ బ్యాగులో కానీ పెట్టుకుని వెళ్ళాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీకు శనిగ్రహ బాధలు, రాహుకేతు బాధలు, అలాగే అనుకున్న పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది. ఈ దారానికి ఆ శక్తి వస్తుంది. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీరు ఎలాంటి అనుమానాలు లేకుండా ప్రయత్నం చేయండి, మీ మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.